ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఇరవై రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై రెండవ కీర్తన. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం ఏంటంటే మంచి కాపరి అయిన యేసుక్రీస్తు. మంచి కాపరి అయిన యేసుక్రీస్తు. ఈ కీర్తనలో రాయబడినటువంటి బాధలు పాత నిబంధన భక్తులలో ఏ వ్యక్తి అనుభవించలే, దావీదు కూడా అనుభవించలేదు. ఈ కీర్తన దావీదు మాయోను అరణ్యంలో తిరుగులాడుచూ ఉన్నప్పుడు రాశాడు. సౌలు వలన బాధలు ఎక్కువై ఒక స్థలం నుంచి మరొక స్థలానికి పారిపోతూ తప్పించుకోలేని పరిస్థితుల్లో దావీదు ఉంటూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో దేవుడు తనను విడిచిపెట్టేశాడని అనుకోబోయే సమయంలో ఆశ్చర్యరీతిగా విడుదల వచ్చేది. తీవ్రమైన బాధల వలన దావీదు నలిగిపోయి ఈ కీర్తన రాసినట్లుగా అనిపిస్తుంది. కానీ పరిశీలనగా చూస్తే దావీదు వ్యక్తిగత అనుభవాలను దాటి ముందుకు వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. శత్రువులందరూ అతన్ని చుట్టుముట్టారు, స్నేహితులు లేరు, సరి అయిన వసతులు లేవు. ఎక్కడో దూరంగా స్నేహితులు ఉన్నారు, కానీ చుట్టూ ఉన్నవాళ్ళు మాత్రం శత్రువులే, వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు చాలా బలమైన వారుగా ఉన్నారు. అతని బాధలకి అంతులేదు. మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా కూడా తీవ్రమైన వేదనలు కలిగాయి. అయితే వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు తనను విడిచిపెట్టేశాడు అనే బాధ. యాక్చువల్గా ప్రపంచంలో క్రైస్తవులు అనబడిన వారందరూ ఈ ఇరవై రెండవ కీర్తన చదివేటప్పుడు ఈ కీర్తనలో ఉన్నటువంటి బాధలు యేసుక్రీస్తు ప్రభు పాడిన బా పడిన బాధలను గుర్తు చేస్తున్నాయి అంటారు. భయంకరమైనటువంటి శిలువ బాధలు యేసుక్రీస్తు ప్రభు వారు అనుభవించారు. దావీదు ఇటువంటి బాధల్ని ఎప్పుడూ కూడా అనుభవించి ఉండలేదు.
అటువంటి క్రూరమైన మరణం ఉంటుందని కూడా దావీదుకు తెలియదు. ఈ కీర్తనలో రాయబడినటువంటి కొన్ని మాటలు అతిశయోక్తులుగా అనిపించినప్పటికీ శిలువ మీద క్రీస్తు అనుభవించిన శ్రమలను సువార్తికులు రాసిన దానికంటే వివరంగా ఇక్కడ రాయబడ్డాయి. ఆ తర్వాత ఆయన మరణం, ఆయన పునరుత్థానం ఈ కీర్తనలో మనకు కనబడుతుంది. ఈ కీర్తన నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి అనే మాటతో ప్రారంభమై సమాప్తమైనది అనే మాటతో ముగుస్తుంది. ఈ కీర్తన మనం చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మండుచున్న పొదను మోషే సమీపించినట్టుగా పరిశుద్ధ స్థలంలో ఉన్నామనేటువంటి గ్రహింపుతో మనం కూడా ఆయన సన్నిధికి సమీపించి క్రీస్తు శిలువ శ్రమలను మనం చూడాలి. మొదటి ఇరవై ఒకటి వచనాల్లో కల్వరి శిలువ యొక్క భయంకరమైనటువంటి దృశ్యాలు చూస్తాం. క్రీస్తు పుట్టుకకు వెయ్యి సంవత్సరాల ముందుగా ఈ కీర్తన వ్రాయబడింది. లేఖనాలు దేవుని ప్రేరేపణతో రాయబడ్డాయి అనే దానికి ఈ కీర్తన ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. దేవుడు మాత్రమే ఇంత ఖచ్చితంగా రాయించగలడు, దేవుడు మాత్రమే. మొదటి ఆరు వచనాలు మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని చేత విడువబడ్డారు. పాపము తనను తండ్రి నుండి వేరు చేస్తుంది అని ఆయన గ్రహించాడు. నా దేవా నా దేవా నీవు నా నేల విడనాడితివి అనే చిరపరిచితమైనటువంటి మాట మనకు వినబడతా ఉంది. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక నీవేళ దూరముగా ఉన్నావు అంటున్నాడు. ఆర్తధ్వని అనే మాట మూల భాషలో నిస్సహాయమైన కేక అని అర్థం. దేవుడు విడిచిపెట్టేసిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా నిస్సహాయంగా కేక వేస్తాడు. దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన విడిచిపెట్టబడ్డాడు.
యేసు కూడా పరిశుద్ధుడే. భూమి మీద నివసించిన వారందరిలో కూడా మిక్కిలి పరిశుద్ధుడు. అయితే ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు. ఆయన మన కోసం మరణాన్ని రుచి చూచాడు. దేవుని విడిచిపెట్టిన వ్యక్తి నిత్యం నరకంలో ఎలా బాధ అనుభవిస్తాడో ఆయనకు తెలుసు. దేవుని చేత విడిచిపెట్టబడి చీకట్లో ఉండేటువంటి మన బాధను ఆయన అనుభవించాడు. నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే మనుషులలో ఆయన అతి పరిశుద్ధుడు. చూడండి, మోషే పిలిచినప్పుడు, అబ్రహాము పిలిచినప్పుడు దేవుడు వారి కేకలు విన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు పిలిచినప్పుడు దేవుడు జవాబు ఇవ్వలేదు. అందుకే ఆరో వచనంలో నేను నరుడను కాను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను అంటాడు. పురుగు అనే మాట ఒక ప్రత్యేకమైన ఎర్ర రంగు పురుగును సూచిస్తూ ఉంది. ఈ పురుగు నుంచి వచ్చే ఎర్రని రంగు రావాలంటే కావాలంటే ఆ పురుగును వాళ్ళు నలిపివేస్తారన్నమాట. శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు కూడా నలిగిపోయారు. మన పాప భారము క్రింద ఆయన నలిగిపోయారు. ఆయన చిందించిన ఆ ఎర్రని రక్తం మనం ఈ దినాన రాజవస్త్రాలు ధరించడానికి కారణమైంది. దేవుని నిత్య కుమారుడు, సృష్టికర్త, ఆయన మన కోసం పురుగు వలె నలిగిపోయాడు. ఏడవ వచనాన్ని నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే మనుషుల చేత తృణీకరించబడిన యేసుక్రీస్తు వారిని మనం చూస్తాం. ఏడవ వచనం నుంచి పదవ వచనం వరకు మనుషుల తిరస్కారాన్ని చూస్తున్నాం. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వారిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క విరోధులు ఏ మాటల ఏ మాటలు మాట్లాడతారో ఈ వచనంలో ఖచ్చితంగా ప్రవచించబడ్డాయి.
కల్వరిలో కూడుకున్న వారందరికీ ఇరవై రెండవ కీర్తన తెలుసు, ఈ ప్రవచనాలు కూడా తెలుసు. అయితే ఆయనను మెస్సయ్యగా అంగీకరించడానికి వారిలో ఒక్క శాతం కూడా మనసు లేదు. అయితే వాళ్ళకు తెలియకుండానే ఈ కీర్తనలో రాయబడిన మాటలనే ఉపయోగించి ఆయనను అపహసించి ప్రవచనాన్ని నెరవేర్చారు. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచు. విశ్వాసం ఉంచుట అనే మాటకు హెబ్రీ భాషలో చాలా అర్థాలున్నాయి. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనుషుల యొక్క క్రూరత్వాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క శ్రమలు, వారి ఆయన యొక్క శత్రువులు బాషాను దేశపు వృషభాల వలె ఉన్నారు. బాషాను సారవంతమైన వ్యవసాయ భూమి, అది పచ్చని బయళ్లకు ప్రసిద్ధికి ప్రసిద్ధి చెందింది. వృషభాలు సాధారణంగా శత్రువులను చుట్టుముట్టేసి పొడవడానికి సిద్ధంగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు యొక్క శత్రువులు కూడా సిలువ చుట్టూ వృషభాల వలె మూగిపోయారు. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచును గర్జించునుండు సింహం వలె వాళ్ళు నోళ్లు తెరుచుచున్నారు. పదహారవ వచనంలో మనం చూస్తే కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి ఆవరించి ఉన్నారు. మనుషుల యొక్క క్రూరత్వాన్ని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క శత్రువులు కూడా సిలువ చుట్టూ వృషభాల వలె మూగిపోయారు. వృషభాలు, సింహాలు, కుక్కలు. యేసు ప్రభు యొక్క శత్రువులు ఇలాగే ఉన్నారు. వృషభాల వలె బలంగా, సింహముల వలె చంపడానికి సిద్ధంగా, కుక్కల వలె చీల్చడానికి తయారుగా ఉన్నారు. ఇంకా పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, నా వస్త్రములను వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. యేసు ప్రభు యొక్క వస్త్రాలు పంచుకునే దృశ్యం మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. వాళ్ళు ఆయన వస్త్రాలు పంచుకుంటుంటే ఆయన శిలువ మీద భరించరాని వేదన అనుభవిస్తున్నాడు.
ఆయన ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ ఆ గొప్ప విమోచన కార్యం జరుగుతూనే ఉంది. ప్రపంచంలో ప్రతి సముద్రాన్ని, ప్రతి నదిని, కాలువలను, జలధారలను కలుగజేసినటువంటి వ్యక్తి దాహంతో అల్లాడిపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యను ఆకలితో ప్రారంభించి దాహంతో ముగించాడు. వారు ఆయన వైపు హేళనగా చూస్తున్నారు. శిలువ మీద వ్రేలాడుతున్నటువంటి ఆ ప్రభువును వారు ఆనందంగా సరదాగా చూస్తున్నారు. శిలువ మీద నుంచి దిగిరా అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభువుని యేసుక్రీస్తు వారిని దేవుడు విడిచిపెట్టాడు, మనుషులు అసహించుకున్నారు. పంతొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే సాతాను చేత దూషింపబడ్డాడు. యెహోవా దూరముగా నుండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయి. సింహపు నోట నుండి నన్ను రక్షింపు, గురుపోతుల కొమ్ముల్లో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు అంటాడు. ఇది శరీర బాధ కాదు, ఆత్మలో బాధ. గర్జించు సింహమైన అపవాది, పాతాళపు నరక శక్తులన్నీ కల్వరి శిలువ దగ్గరే ఉన్నాయి. ప్రధానులు, అధికారులు, వాయుమండల సంబంధమైన అధిపతులు, దురాత్మల సమూహం అన్నీ కూడా శిలువ దగ్గరే ఉన్నాయి. శిలువ చుట్టూ నరకంలోని దుష్టాత్మలన్నీ ఉన్నాయి. ఎందుకంటే అది అంధకార సంబంధమైన గడియ. ఇంకా ఇరవై రెండవ వచనం నుంచి మనం ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ కీర్తన యొక్క రాగం అకస్మాత్తుగా మారిపోయింది. మరణం జోక్యం చేసుకుంది. తర్వాత మళ్ళీ పునరుత్థానం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రాజుగా, యాజకుడుగా మారిపోయాడు. యాజకుడుగా ఆయన పరలోకంలో తండ్రి కుడి పక్కన ఆసీనుడయ్యాడు. తిరిగి రాజుగా రాబోతున్నాడు. ఇది కల్వరి శిలువ యొక్క అద్భుతమైనటువంటి విజయం, అద్భుతమైన విజయం. ఆయన ప్రవక్తగా ఈ లోకంలో జీవించాడు. ఆయన యాజకుడుగా మన పక్షంగా పరలోకంలో పరిచర్య చేస్తున్నాడు. రేపు ఆయన రాబోయే రాజు, రేపు ఆయన రాబోయే రాజు.
ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు యాజకుడిగా మనకు కనబడుతున్నాడు. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజము మధ్యమున నిన్ను స్తుతించెదను. ఒక యాజకుడుగా, ఒక ప్రవక్తగా దేవుని గురించినటువంటి విషయాన్ని బోధిస్తున్నాడు. పునరుత్థానుడైన ఆరోహణుడైనటువంటి ప్రభు ఒక ప్రత్యేకమైన ప్రజలను తన కొరకు ఏర్పరచుకొని వారిని సహోదరులు అంటున్నాడు. క్రైస్తవ సంఘాన్ని గూర్చి దావీదుకి ఏమి తెలియదు, కానీ మనకు తెలుసు. ఈ దినాన మనం అందరం కూడా ఆయన సోదరులు. ఈ దినాన మనం కూడా క్రైస్తవ సంఘం మధ్యలో చేరి దేవుని స్తుతిస్తాము. ఇరవై మూడవ వచనం నుంచి మనం చూస్తే, ఇరవై మూడవ వచనం నుంచి ఆయన రాకడ మనకు కనబడతా ఉంది. ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు ఆయన రాకడ ప్రభావం మూడు రకాలైన ప్రజల మీద కనపడుతుంది. మొదటిగా ఇశ్రాయేలు జనాంగం. అంత్య దినాల్లో ఇశ్రాయేలు వారి యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుందో ఇక్కడ మనకు కనబడుతుంది. ఆయన బాధపడి వారి బాధను తృణీకరింపలేదు, దానిని చూచి అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆలకించాడు. అన్ని వైపులా కూడా ఎటు చూసినా శ్రమలు ముట్ట ముట్టడించబడ్డాయి. పూర్తిగా నాశనమైపోయే పరిస్థితి, నిస్సహాయ పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు చివరికి మెస్సీయాను అంగీకరిస్తారు, క్రీస్తుని అంగీకరిస్తారు. రెండవదిగా ఆయన రాకడ ప్రభావం సంఘం మీద ఉంటుంది. సంఘం క్రీస్తు రాకడలో మేలు పొందుతుంది. అందుకే మహాసమాజంలో నిన్ను నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదని అంటాడు ఇరవై ఐదో వచనంలో. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లిస్తానంట.
పరలోకంలో కోట్లాది దూతల సమూహం, ఇశ్రాయేలీల జాతి, రక్షించబడి ముద్రించబడిన లక్షా నలభై నాలుగు వేల మంది, మహాశ్రమలలో శక్తితో పరిచర్య చేసేవారు, రక్షించబడిన అన్యజనులు, ఇలాగ అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. వారి మీద ఆయన రాకడ ప్రభావం ఉంటుంది. ఆయన రాకడలో ఆయన తన వాగ్దానాలను సంఘం కొరకు నెరవేరుస్తాడు. మూడవదిగా మహాసంఘం. ఇది ఇతరమైన వాటికంటే ప్రత్యేకత కలిగి యేసు ప్రభుతో ఒక మహిమకరమైన సంబంధం కలిగి నిత్యత్వం కొరకు సిద్ధపరచబడింది. చివరిగా ఈ లోక రాజ్యాలన్నీ కూడా ప్రస్తుతం పరలోక రాజ్యాలన్నింటిని గూర్చి ఆయన యాజక పరిచర్య చేయట్లేదు, కానీ రాబోయే దినాల్లో వెయ్యేండ్ల పరిపాలనలో ప్రవేశించే వారందరికీ ఆయన యాజక పరిచర్య చేయబోతా ఉన్నాడు. అందుకే ఇరవై ఆరో వచనంలో దీనులు భోజనం చేసి తృప్తి పొందరు పొందెదరు, యెహోవాను వెదకువారు ఆయన స్తుతించెదరు, మీ హృదయంలో తెప్పరిల్లు నిత్యము బ్రతుకును అంటాడు. కాబట్టి యెహోవాను వెదకువారు ఆయన గుర్తిస్తారు. కల్వరి యొక్క మొదటి గొప్ప ఫలితం ఏంటంటే ఆయన యాజకుడిగా కనపడుతున్నాడు. ప్రవక్తగా బోధించాడు, యాజకుడిగా మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన రాజుగా రాబోతున్నాడు, రాజుగా చేయబో చేయబడబోతున్నాడు. ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, బూదిగంత నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనులు వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులు ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానం పుచ్చుకొని నమస్కారం చేసెదరు. తమ ప్రాణమును కాపాడుకున్నట్లుగా మంటిపోలగా వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. యేసుక్రీస్తు ప్రభువు విమోచకుడు మాత్రమే కాదు, ఆయన పరిపాలకుడు కూడా. ఈ అభయాన్ని కల్వరి మనకిచ్చింది. యేసుక్రీస్తు ప్రభు తిరిగి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మూడు కార్యాలు చేస్తాడు. తన ప్రజలను మారుస్తాడు. బూదిగంత నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరుగుతారు. అన్యజనులు వంశస్థులందరూ ఆయన సన్నిధిని నమస్కారం చేస్తారు.
రెండవది, ఆయన ప్రజలను తన అధికారం కింద ఉంచుతాడు. రాజ్యం యెహోవాదే, అన్ని జనుల్లో ఆయన ఏలేవాడు. మూడవదిగా ఆయన ప్రజలతో వాద్యమాడతాడు. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానలు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు. తమ ప్రాణమును కాపాడుకొనలేక మంటిపోలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరిస్తారు. ఇరవై తొమ్మిదో వచనం. మరణపు అంచుల్లో నిలబడి చావుకు సిద్ధమైన వారు, బాధల్లో కష్టాల్లో ఉన్న వాళ్ళందరూ నూతన జీవితాన్ని పొందుతారు. వారు ఆయన రాజ్యంలో ఆయన అతిథుల వలె కూర్చుంటారు. ఇంకా ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చూస్తే, ఒక సంతతి వారు ఆయన సేవించెదరు, రాబో తరం వారు తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీనిని చేసినని పుట్టబో ప్రజలకు తెలియజేతురు, ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు అంటాడు. వెయ్యేండ్ల పరిపాలన యేసుక్రీస్తు ప్రభు చేసిన సిలువ కార్యాన్ని ఒక తరం వారు మరొక తరం వారికి వివరిస్తారు. ఆయన చేసిన విమోచన కార్యానికి లోకం ఎంతో రుణపడి ఎంత రుణపడి ఉందో ప్రజలు మాట్లాడుకుంటారు. ఆయన ఈ కార్యాన్ని చేశాడనే మాట ఒక తరము నుండి మరొక తరానికి ప్రకటించబడుతుంది. కాబట్టి ప్రభు చేసినటువంటి సిలువ కార్యం ఒక తరము వారు మరొక తరం వారికి వివరిస్తారు. చూడండి, మన ముందున్న తరముల వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ మరణాన్ని ప్రకటించబట్టే ఈనాడు మనకు సత్యం వెల్లడైంది. సత్యం వెల్లడైంది. అదే అదే మాట చెబుతున్నాడు. ఒక తరము వారు ఒక సంతతి వారిని సేవిస్తారు, రాబో తరమునకు ప్రభువును గూర్చి వివరిస్తారు. కాబట్టి ఒక తరము నుండి మరొక తరానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం ప్రకటించబడుతుంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.